ఏమండోయ్, ఏంటి బుట్టట్టుకొచ్చేసింది అనుకుంటున్నారా? బుట్ట కాదండి బాబు, తడిగుడ్డలు పెట్టుకోవడానికి. మా మాయ మొన్నే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారంట. నేను వచ్చేసరికి రెడీగా ఉంది. ఆల్రెడీ దీన్ని ఓపెన్ చేసేసానులేండి, బాగుంది. మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. మనకి దీంట్లో టోటల్గా 5 మాప్స్ అయితే వచ్చాయి. 4 ఏమో విడిగా ఇలా ఇచ్చారు, అండ్ ఇంకొకటేమో వాళ్ళే ఇన్స్టాల్ చేసి ఇచ్చేసారు ఆ స్టిక్కి. భలే మెత్తగా ఉన్నాయిలేండి ఇవి, ఆడుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. వీటిని పట్టుకుంటే చిన్న సైజు బొచ్చు కుక్క పిల్లల్ని పట్టుకుని ఆడుకున్నట్టుంది. అండ్ ఇవేమో తెలిసిందేగా బుడగలు. చిన్నప్పుడు ఎవరు కొత్త ఫ్రిడ్జ్ కొంటారా, ఎవరు ఫ్యాన్ కొంటారా, బుడగలు నొక్కుకుందాం అనుకుంటే చూసేదాన్ని నేనైతే. ఇది బుట్టకి పైన ఇచ్చారులేండి, దాని లోపల నేనే పెట్టా, చెప్పాగా ముందు ఓపెన్ చేసేసామని. అండ్ ఈ స్టిక్ అయితే మా బుడ్డోడు ఆల్రెడీ యూస్ చేసాడు, దాని నిండా గడ్డి అన్నీ పట్టించేసాడు. అలాగే ఈ స్టిక్కి అడ్జస్ట్మెంట్ కూడా ఉంది, కిందకి అంటే ఓపెన్ అవుతుంది, పైకంటే క్లోజ్ అయిపోతుంది. కాకపోతే ఒక ప్రాబ్లం ఉంది, ఇదేంటంటే కింద కన్నా పైకన్నా కానీ కిందకి దిగిపోతుంది అనమాట. ఇలా రౌండ్గా తిరిగిపోతుంది. కొంచెం వెనక్కి తిప్పి నార్మల్గా ఇలా ఇలా జరుపుతుంటే మట్టుకి తిరగట్లేదు. కనపడుతుంది కదా మీకు వీడియోలో, బాగానే ఉంది కదా అని గట్టిగా నొక్కి తుడుస్తుంటేనేమో ఇదిగోండి అలా తిరిగిపోతుంది. అది క్లోజ్ చేసి ఉన్నా కానీ మరి ఏంటో నాకు వాడడం రావట్లేదో, ఇది సరిగ్గా పనిచేయట్లేదో నాకు అర్థం అవట్లా. ఫస్ట్లో ఇది ఓపెన్ చేసిన తర్వాత అసలు దీన్ని ఎలా వాడాలో అర్థం కాలేదు. బుట్ట ఉంది కానీ అది అసలు ఎలా తిరుగుద్దబ్బా అని అనుకున్నాను. తర్వాత యూట్యూబ్లో 360 డిగ్రీస్ మాప్ అని చెప్పి కొడితే వచ్చింది. ఇలా ఓపెన్ చేసి నొక్కితే గిర్రమని తిరుగుతుంది. అండ్ ఈ ట్యాంక్ లోపల వాటర్ బయటకు వెళ్ళడానికి అనమాట, బయట క్యాప్లా ఉంది, అది తీసేస్తే వాటర్ బయటకు వెళ్ళిపోతుంది. ఒకసారి యూజ్ చేసిన తర్వాత బాగుంటే ఉంచుదాం, లేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అని అనుకుంటున్నాం. వాడిన తర్వాత ఎలా ఉందో మళ్ళీ వీడియో పెడతానులేండి మీకు. మాప్ స్టిక్ ఉంది కదా, అది బుట్టలో బాగానే తిరుగుతుంది కానీ కింద మట్టుకు తిరుగుతులే, ఓ పక్క కుంగిపోతుంది. ఇందుకే దీని రేట్ చెప్పలేదు కదా, 540 రూపాయలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.